సనాతన సత్సాంప్రదాయ వేద మార్గీయులకు వినమ్ర నమస్సుమాంజలి. మన హైందవ ధర్మాలను పాటిస్తూ తరతరాలకు వాటిని అందిస్తూ వెళ్ళే ఎన్నో ఆచార వ్యవహారాలను మన పెద్దలు మన తరం వారికి అందించారు. మరి మనం కూడా మన తరువాతి తరం వారికి ఆ సాంప్రదాయాన్ని అందించాల్సిన బాధ్యత ఉంది. లేకపోతే ఈ కాలపు పిల్లలే మనవి మూఢనమ్మకాలని, హైందవం అంటే మతమని భావిస్తూ పరమత వ్యక్తుల ప్రభావంతో ఆచార వ్యవహారాలను వదిలివేస్తున్నారు. వారికి హైందవం ఒక మతం కాదని, అది తత్వమని, హిందూ మతమే లేదని, హిందూ తత్వమే ప్రపంచ మనుగడకు ప్రామాణికమని తెలిసేలా చెప్పాలి, తెలియజెప్పాలి. ఇంత ఉపోద్ఘాతం ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న మహాకుంభమేళా గురించి సరైన అవగాహన లేకపోతే అది ఏదో సరదాగా వెళ్ళి స్నానమాచరించే రోజు అని మన వాళ్ళే, మన పిల్లలు లేక భావితరాల వారు అనుకునే ప్రమాదం ఉంది. అందుకే మహాకుంభమేళా అనే ఈ కార్యక్రమం అందరికీ అవగాహన కలిగించాలని మా ఆకాంక్ష. రండి, మన ఈ మహాకుంభమేళా కార్యక్రమంలోనికి వెళ్ళిపోదాం. కుంభ అనేది కుండకు సంస్కృతంలో సమానమైన అర్థం గల పదం. దీనికే కలసం అనే అర్థం కూడా ఉంది. భారత ఖగోళ శాస్త్ర ప్రకారం కుంభం అనేది ఒక రాశిని కూడా సూచిస్తుంది. ఈ రాశిలోనే ఈ పండుగను నిర్వహిస్తారు. మేళా అంటే కూటమి, కలయిక లేక జాతరగా భావించవచ్చు. అనేక మంది హిందూ యాత్రికులు గంగానది వద్దకు చేరుకుని చేసే వేడుకే కుంభమేళా. సూర్యుడు బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు ఈ కుంభమేళాను నాసిక్లోని త్రయంబకేశ్వర్లోను, సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లోను, బృహస్పతి వృషభ రాశిలో, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు కుంభమేళాను ప్రయాగలోను, బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలోను నిర్వహించడం జరుగుతోంది. ప్రతి స్థలంలోనూ కుంభమేళా నిర్వహించే తేదీలను సూర్యుడు, చంద్రుడు, బృహస్పతి స్థానాల ఆధారంగా ఎప్పటికప్పుడు నిర్ణయించడం జరుగుతోంది. కుంభమేళా అనేది అనేక మంది హిందువులు ఒక ప్రాంతానికి సంస్కృతిపరమైన కార్యక్రమాల కోసం చేరుకుని చేసే జాతర అని చెప్పుకున్నాం కదా. అయితే సాధారణ కుంభమేళా ప్రతి 4 సంవత్సరాలకి ఒకసారి జరుగుతోంది. అర్ధ కుంభమేళా అనేది ప్రతి 6 సంవత్సరాలకి ఒకసారి హరిద్వార్ లేక ప్రయాగలలో జరుగుతోంది. పూర్ణ కుంభమేళా అనేది ప్రతి 12 సంవత్సరాలకి ఒకసారి ప్రయాగ లేక అలహాబాద్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో జరుగుతూ ఉంటుంది.
12 పూర్ణ కుంభమేళాలు పూర్తయిన తరువాత, అంటే 144 సంవత్సరాలకు ఒకసారి అలహాబాద్లో మహాకుంభమేళా నిర్వహిస్తారు. చూసారా, మన పెద్దలు ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఈ కుంభమేళాను నిర్వహిస్తూ మన సంస్కృతి గురించి ప్రపంచ దేశాలకు తెలియజెప్పారు, తెలియజెప్పుతూనే ఉన్నారు. అసలు ఈ ప్రాంతాల్లోనే ఈ కుంభమేళాలను నిర్వహించడానికి పురాణ గాథలు కూడా ఉన్నాయి. అందులో ఒకటి, దేవతలు తమ శక్తిని పోగొట్టుకుని దానిని తిరిగి పొందడం కోసం అమృతాన్ని సంపాదించాలని క్షీరసాగర మదనానికి పూనుకుంటారు. దీనికి గాను వీరు అమృతం లభించాక చెరిసగం తీసుకోవాలనే ఒప్పందంతో తమ శత్రువులైన అసురుల సహాయం కోరుతారు. అయితే అమృతాన్ని కలిగి ఉన్న కలసం అంటే కుంభం కనబడగానే ఇరు వర్గాల మధ్య మళ్ళీ గొడవ మొదలవుతోంది. 12 రాత్రులు 12 పగళ్ల పాటు, అంటే మన మనుషుల దృష్టిలో 12 సంవత్సరాలు దేవతలు రాక్షసుల మధ్య అమృతపు కుండ కోసం భీకర పోరు జరుగుతోంది. ఈ యుద్ధ సమయంలో మహావిష్ణువు ఈ అమృతపు కుంభాన్ని తీసుకుని పారిపోతూ ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో కొన్ని అమృతపు బిందువులు చిలకరించాడని పురాణాలు చెబుతున్నాయి. అందుకే అమృతతుల్యమైన ఆ నీరు మనకి ఆయువును, ఆరోగ్యాన్ని ఇస్తుందని తరతరాల విశ్వాసం. అందుకే ఎక్కడైతే ఈ మేళా నిర్వహించడం జరుగుతుందో అక్కడ నదీ జలాలతో పవిత్ర స్నానం ఆచరించడం అనేది ఈ పండుగ సందర్భంగా పాటించే అతి ముఖ్యమైన ఆచారం. ఇప్పటి వరకు అత్యధికంగా నాసిక్లో నిర్వహించిన కుంభమేళాకు 7.5 కోట్లకు పైగా ప్రజలు హాజరయ్యారు. ఆధ్యాత్మిక పరమైన చర్చలు, ఆధ్యాత్మిక గానాలు, పేదలకు సన్యాసులకు అన్నదానాలతో పాటు హైందవం యొక్క ఆచార వ్యవహారాలను గూర్చి హిందూ పెద్దల మధ్య జరిగే చర్చలు ఈ మేళాలో జరిగే నిత్య కార్యక్రమాలు. అన్ని యాత్రా స్థలాలలోకి కుంభమేళాను అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఎందుకంటే వేల సంఖ్యలో సాధువులు, సన్యాసులు హాజరవడం ఈ మేళాకు ఒక ప్రత్యేకతను సంతరించి పెట్టింది. పురాతన సాంప్రదాయాలను ప్రతిబింబించేలా ఈ సాధువులు కాషాయ వస్త్రధారులై ఒళ్ళంతా విభూది రాసుకుని కనిపిస్తారు. నాగసాధువులు అని పిలువబడే కొందరు దిగంబర సన్యాసులు ఈ మేళాలో ఒక ప్రత్యేకతను సంతరించుకుంటారు. వారు ఒక్కసారిగా ఎక్కడి నుండి వస్తారో, అలాగే ఒక్కసారిగా ఎలా కనుమరుగవుతారో ఎవ్వరికీ తెలియదు. ఈ అద్భుతం ఒక మిస్టరీగా ఉండి అనేక మంది నాస్తికులను సైతం అయోమయంలో పడేసింది అని చెబుతూ ఉంటారు. అసలు హిందూ ధర్మంలోని ఈ కుంభమేళా అనే సాంప్రదాయం ఎప్పటి నుండి మొదలైందో తెలుసుకుందాం.
ప్రసిద్ధ చరిత్రకారుడు ఎస్బి రాయ్ ప్రకారం క్రీస్తుపూర్వం 10,000వ సంవత్సరంలోనే ఈ నదీ స్నానం ఆచారం అనే భావనకు సాక్ష్యమన్నారు. క్రీస్తుపూర్వం 600వ సంవత్సరంలోని బౌద్ధ గ్రంథాలలోనూ ఈ నదీ ఉత్సవాలు కనిపిస్తాయి. ఇదే క్రీస్తుపూర్వం 600వ సంవత్సరంలో చైనా యాత్రికుడు యుఆన్ చ్వాంగ్ ప్రయాగ్రాజ్లో అనగా ప్రస్తుత అలహాబాద్లో మహాచక్రవర్తి శ్రీహర్షుడు నిర్వహించిన కుంభమేళాలో స్నానం చేశాడు. క్రీస్తుపూర్వం 400వ సంవత్సరంలో ఒక గ్రీకు దూత మహాచక్రవర్తి అయిన చంద్రగుప్తుని ఆస్థానంలో ఈ కుంభమేళా ఉత్సవాన్ని నివేదించాడని తెలుస్తోంది. 300 సంవత్సరంలో కుంభమేళా ప్రస్తుత రూపం ఈ కాలంలోనే రూపుదిద్దుకున్నదని చరిత్రకారుడు ఎస్బి రాయ్ అభిప్రాయపడ్డాడు. 1989వ సంవత్సరంలో ఫిబ్రవరి 6న జరిగిన ప్రయాగ్ మేళాకు 1,50,00,000 మంది హాజరైనట్లు Guinness Book of World Records ధృవీకరించింది. ఇది అప్పటి వరకు ఒకే ప్రయోజనం కోసం గుమిగూడిన అతిపెద్ద జనసమూహంగా చెప్పబడింది. 1995వ సంవత్సరంలో అలహాబాద్ అర్ధ కుంభమేళా సందర్భంగా జనవరి 30న స్నానాలు ఆచరించే రోజున 2 కోట్ల మంది ప్రజలు హాజరయ్యారు. ఇక ఈ 2025లో ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు ఇంకనూ అశేష జన ప్రవాహం తరలి వస్తూనే ఉంది. 1982వ సంవత్సరంలో 7 కోట్లకు పైగా ప్రజలు హాజరైన కుంభమేళాని భగవంతునిపై భక్తులకు ఉన్న విశ్వాసానికి ప్రతీక అంటూ హిందూ పత్రిక సెప్టెంబర్ 24న ప్రచురించింది. ఒక అమెరికన్ పత్రిక the CBS Sunday morning show 2010 April 18న హరిద్వార్ కుంభమేళాను ప్రపంచంలోనే అత్యధిక సంఖ్యలో యాత్రికులు హాజరయ్యే సాంప్రదాయ కార్యక్రమంగా కొనియాడడమే కాక భూమిపై అత్యద్భుతంగా నమ్మకాన్ని వ్యక్తీకరించే ఒక కార్యక్రమంగాను, మిలియన్ల సంఖ్యలో యాత్రికులను ఆకర్షించే అద్భుతంగాను కుంభమేళాను ఈ షో అభివర్ణించింది. ఏప్రిల్ 28, 2010న BBC Kumbh Mela greatest show on earth అనే పేరుతో కుంభమేళాపై ఒక వీడియో రిపోర్ట్ను వెలువరించింది. అంటే దీనిని బట్టి మీకు మన విశ్వాసం, ఆచారం, సాంప్రదాయం, సంస్కృతి అంటే ప్రపంచ దేశాలకు సైతం తెలుసునని అర్థమైంది కదా. మరి ప్రతి దానికి అసూయ, శత్రుత్వం ఉన్నట్టే మన విశ్వాసం పట్ల, హైందవం పట్ల రాగద్వేషాలను పెంచుకోవడం పరిపాటే కదా. అందుకే మనం మన సత్సాంప్రదాయాలను కాపాడుకోవాలి, ఆచంద్ర తారార్కం నిలుపుకోవాలి. Jai Hindu, జై హింద్.